హాయ్ అండి, welcome back to Rajvihar cooking channel. ఈ రోజు మనము పిండి మర పట్టించే పని లేకుండా ఒక కప్పు పచ్చిశనగపప్పుని కుక్కర్లో ఉడకపెట్టి ఇలా జంతికలను ట్రై చేయండి. క్రిస్పీగా టేస్టీగా భలే ఉంటాయండి జంతికలు అయితే. జంతికల్ని తయారు చేసుకోవడం కోసం ముందుగా ఒక గిన్నె తీసుకుని ఇందులో ఒక ముప్పావు కప్పు వరకు పచ్చిశనగపప్పు వేసుకుంటున్నాను. ఇందులోని ఒక పావు కప్పు మూందాలండి, వీటిని పెసరపప్పు అంటారు. ఇలా వేసుకుని మీ దగ్గర పెసరపప్పు లేకపోతే ఒక కప్పు పచ్చిశనగపప్పు తీసుకున్నా సరిపోతుందండి. ఇలా వేసుకున్న తర్వాత వీటి మొత్తాన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా నీళ్ళతో కడగాలి. ఇలా రెండు మూడు సార్లు శుభ్రంగా నీళ్ళతో కడిగిన తర్వాత ఇందులో ఉన్న నీళ్లు మొత్తాన్ని వంపేసుకొని ఈ పప్పు మొత్తాన్ని కుక్కర్లో వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇక్కడ మనం తీసుకున్న పచ్చిశనగపప్పు పెసరపప్పు రెండు కలిపి ఒక కప్పు అయితే ఉన్నాయి కాబట్టి ఒక కప్పు వీటికి రెండు కప్పుల వరకు నీళ్ళైతే పోసుకోవాలి. ఇలా పోసుకొని విజిల్ మూత పెట్టుకొని వీటిని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. చూసారు కదండి, ఇంత మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. నీళ్ళైతే వేయకుండా ఇలా మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఇందులో మనం ఏ కప్పుతో అయితే పచ్చిశనగపప్పు పెసరపప్పు రెండు కలిపి ఒక కప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు పప్పుకి నాలుగు కప్పుల వరకు బియ్య పిండి వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని ఇందులోని మనం ముందుగా ఉడికించుకొని పెట్టుకున్న పప్పును కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో మీ టేస్ట్ సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అలానే ఒక టేబుల్ స్పూన్ కారం, ఇందులోని కొంచెం వాము వేసుకుంటున్నాను. వాము వేసుకోవటం వల్ల టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇందులోని కొన్ని నువ్వులు కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుని మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ పిండి మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. ఒకేసారి పిండిలో నీళ్లు ఎక్కువగా పోసుకుంటే పిండి అయితే లూజ్ అయిపోతుందండి. కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ పిండి మొత్తాన్ని బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండి యొక్క కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. ఇంత సాఫ్ట్గా ఉంటే సరిపోతుందండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు జంతికలు ఒత్తుకునే గొట్టం తీసుకొని ఇందులో ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మనం కలిపెట్టుకున్న పిండిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఈ జంతికలు ఒత్తుకునే గొట్టంలో పెట్టుకోవాలి.
ఇలా సరిపడినంత పిండి పెట్టుకొని పైన మూత పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక తడి క్లాత్ మీద ఈ విధంగా జంతికలను అయితే ఒత్తుకుంటున్నాను. ఇక్కడైతే నేను చిన్న చిన్న జంతికలను అయితే ఒత్తుకుంటున్నాను. మీరు కావాలంటే పెద్ద పెద్ద జంతికలను అయినా ఒత్తుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్గా ఆయిల్ అయినా ఒత్తుకోవచ్చు అండి. ఇలా ఒత్తుకుంటే స్కూల్కి వెళ్ళే పిల్లలకి స్నాక్స్లో పెట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇలా కొన్ని జంతికలను అయితే చేసుకొని పక్కన ఉంచుకుంటున్నాను. ఇవైతే క్లాత్ మీద వేసుకోవడం వల్ల చేతితో తీసుకునేటప్పుడు చాలా ఈజీగా వస్తాయండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ని హీట్ చేసుకొని ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకొని పెట్టుకున్న జంతికల్ని ఆయిల్లో వేసుకోవాలి. ప్యాన్కి సరిపడిన జంతికలు వేసుకోవాలి. ఇలా జంతికలు వేసుకున్న తర్వాత వెంటనే కదిలించకుండా ఒక సైడ్ కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు సైడ్లకి తిప్పుతూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా రెండు సైడ్లకి తిప్పుతూ మీడియం టు హై ఫ్లేమ్ మీద లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటి మొత్తాన్ని ఒక గిన్నెలో వేసుకొని ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా జంతికల్ని రెడీ చేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే జంతికలు అయితే రెడీ అయిపోతాయి. ఇలా అన్ని జంతికల్ని రెడీ చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే జంతికలు అయితే రెడీ అయిపోతాయండి. ఎంతో సింపుల్గా రెడీ చేసుకుని ఈ జంతికల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.